Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం రైతుల అభివృద్ధి కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టి వారికి స్థిరమైన ఆదాయ మార్గాలను అందించడంలో ముందంజలో ఉంది. వ్యవసాయ పరికరాల సరఫరా, విత్తనాల పంపిణీ, సబ్సిడీలతో పాటు పంటలకు అనుగుణంగా ఆర్థిక సాయం అందించడం ద్వారా రైతుల ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తోంది. ఈ క్రమంలో తాజాగా ప్రభుత్వం ఆరోగ్యానికి మేలు చేసే మునగ సాగును ప్రత్యేకంగా ప్రోత్సహిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా మునగకు పెరుగుతున్న డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని రైతులు ఈ పంట వైపు మళ్లాలని ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. మునగ సాగు ద్వారా రైతులకు స్థిరమైన ఆదాయం మాత్రమే కాకుండా ఎగుమతి అవకాశాలు కూడా విస్తృతంగా లభిస్తున్నాయి. ప్రస్తుతం డ్వామా అనగా డిస్ట్రిక్ట్ వాటర్ మేనేజ్మెంట్ ఏజెన్సీ ఆధ్వర్యంలో మునగ తోటల స్థాపన, సంరక్షణ, నీటి సదుపాయం, అంతర పంటల సాగు వంటి అంశాలకు ప్రభుత్వం నిధులను కేటాయిస్తోంది. మునగ సాగు చేసే రైతులకు ప్రభుత్వం రెండు సంవత్సరాల పాటు తోట నిర్వహణ ఖర్చుల కోసం ఎకరాకు లక్ష ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వరకు ఉచిత సాయం అందిస్తోంది. ఈ సాయం నేరుగా రైతుల ప్రయోజనాల కోసం మాత్రమే వినియోగించబడుతుంది. రైతులు తమ పొలంలో కనీసం ఇరవై ఐదు సెంట్ల నుండి గరిష్టంగా ఐదు ఎకరాల వరకు మునగ సాగు చేయవచ్చు. ఈ పథకం ఉపాధి హామీ పథకం కింద నడుస్తోంది. ప్రతి ఎకరాకు నాలుగు వందల నలభై ఎనిమిది మునగ మొక్కలు నాటటం తప్పనిసరి కాగా ప్రభుత్వం గుంతలు తీయటం, ఎరువులు వేయటం, నీటిపారుదల సదుపాయం కల్పించటం, అంతర పంటలు వేసుకోవటం వంటి పనులకు కూడా ఆర్థిక సహాయం అందిస్తోంది. రైతులు ఈ పథకానికి దరఖాస్తు చేయటానికి తమ భూమి పాస్బుక్, వన్ బి, ఉపాధి హామీ జాబ్ కార్డు వంటి పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. ఈ పత్రాలను మండల ఉపాధి హామీ కార్యాలయానికి లేదా గ్రామ ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్కు అందజేయాలి. అనంతరం అధికారులు తోట స్థాపన, మొక్కల నాటటం, సంరక్షణ వంటి కార్యక్రమాలను పర్యవేక్షిస్తారు. ప్రభుత్వం మునగ సాగు విస్తీర్ణాన్ని పెంచేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టింది. రైతులకు నాణ్యమైన విత్తనాలు, డ్రిప్ ఇరిగేషన్ సదుపాయం, పీడకనాశక మందులు, సేంద్రియ ఎరువుల రాయితీ ధరలతో అందిస్తోంది. ఉద్యాన శాఖ ద్వారా డ్రిప్ ఇరిగేషన్, స్ప్రేయర్లు, డ్రైయర్లు వంటి పరికరాలను సబ్సిడీతో అందిస్తోంది. అదనంగా రైతులు ఎఫ్పిఓలు అనగా ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్గా ఏర్పడితే నాబార్డ్ సహకారంతో మరింత ఆర్థిక సహాయం, మార్కెటింగ్ మద్దతు పొందవచ్చు. ప్రభుత్వం ఇప్పటికే పలు జిల్లాల్లో మునగ ఆధారిత ప్రాసెసింగ్ యూనిట్ల స్థాపనకు అనుమతులిచ్చింది. ఈ యూనిట్ల ద్వారా మునగ ఆకుల పొడి, విత్తన నూనె, మునగ టీ, హెల్త్ సప్లిమెంట్స్ వంటి విలువ ఆధారిత ఉత్పత్తులు తయారవుతున్నాయి. ఈ ఉత్పత్తులు దేశీయ మార్కెట్తో పాటు విదేశాలకు కూడా ఎగుమతవుతున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో మునగ ఆకుల పొడి ధర కిలోకు నాలుగు వందల నుండి ఎనిమిది వందల రూపాయల వరకు ఉండటం రైతులకు అదనపు లాభాన్ని ఇస్తోంది. మునగ పంట తక్కువ నీటితో ఎక్కువ దిగుబడి ఇచ్చే పంట కాబట్టి సంవత్సరంలో రెండు నుండి మూడు సార్లు పంట తీసుకోవచ్చు. ఒకసారి నాటిన మొక్కలు మూడు నుండి నాలుగు సంవత్సరాల పాటు దిగుబడి ఇస్తాయి. మొదటి ఏడాదిలోనే రైతులు పెట్టుబడి తిరిగి పొందే అవకాశం ఉంది. అంతర పంటల సాగుకు ఇది చాలా అనుకూలమైన పంట.
మునగ తోటల్లో కంది, మినుములు, పల్లీలు, కూరగాయలు వంటి పంటలు వేసుకోవటం ద్వారా అదనపు ఆదాయం పొందవచ్చు. ఇటీవల గుంటూరు, ప్రకాశం, కర్నూలు జిల్లాల్లో మునగ సాగు విస్తృతంగా పెరుగుతోంది. గుంటూరు జిల్లాకు చెందిన అధికారులు ప్రకాశం జిల్లా మునగ తోటలను సందర్శించి విజయవంతమైన సాగు పద్ధతులను ఇతర రైతులకు పరిచయం చేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో సుమారు రెండు వందల ఎకరాల్లో మునగ సాగు చేయాలన్న లక్ష్యంతో నూట ఎనభై మంది రైతులు ముందుకొచ్చారు. మునగ సాగు పూర్వంలో రైతుల దృష్టికి పెద్దగా రాలేదు. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. మునగకాయలు, ఆకులు, విత్తనాలు, ఆకు పొడి ఇవన్నీ వాణిజ్యపరంగా పెద్ద డిమాండ్లో ఉన్నాయి. మునగాకుల పొడి ఆరోగ్యానికి మేలు చేస్తుందని అంతర్జాతీయ మార్కెట్లో గుర్తింపు పొందింది. మునగ విత్తనాల నుండి తీసే నూనె కాస్మెటిక్ మరియు ఔషధ పరిశ్రమలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. అందువల్ల ఈ పంట విలువ ఆధారిత ఉత్పత్తులకు అనువుగా ఉండటంతో పాటు రైతులకు స్థిరమైన ఆదాయ మార్గాన్ని అందిస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వం రైతులకు సాంకేతిక శిక్షణ, మార్కెట్ లింకేజీ, ఎగుమతి అవకాశాలు కల్పించడానికి ప్రత్యేక శ్రద్ధ చూపుతోంది. వ్యవసాయ, ఉద్యాన శాఖ అధికారులు రైతులకు నాణ్యమైన విత్తనాల ఎంపిక, మొక్కల సంరక్షణ, ఎరువుల మోతాదులు, నీటిపారుదల పద్ధతులపై మార్గదర్శకాలు అందిస్తున్నారు. ఏపీ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ మరియు APEDA agricultural and processed food products export development authority సంస్థలు మునగ ఉత్పత్తుల ప్రాసెసింగ్ మరియు ఎగుమతి విభాగాలకు మద్దతు అందిస్తున్నాయి. మునగ పంట రైతులకు ఆర్థికంగా లాభదాయకం, పర్యావరణ పరంగా మేలు చేసే పంటగా నిలుస్తోంది. ప్రభుత్వం అందిస్తున్న రాయితీలు, సబ్సిడీలు, సాంకేతిక సహాయం, మార్కెట్ మద్దతు కలిసి మునగ సాగును ప్రోత్సహిస్తున్నాయి. ఈ పంట ద్వారా రైతులు కేవలం స్థిరమైన లాభాలను పొందటమే కాకుండా ఆరోగ్యపరంగా ఉపయోగకరమైన పంట ఉత్పత్తిలో భాగస్వాములవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రైతులకు మునగ సాగు ఆర్థికంగా స్థిరత్వం ఇవ్వటమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలను పెంచుతూ అంతర్జాతీయ మార్కెట్లకు ఎగుమతి మార్గాలను తెరవటం ద్వారా కొత్త ఆదాయ ద్వారాలను తెరుస్తోంది.